పైగా ఆ భువనేశ్వరి అయినటువంటి రాజరాజేశ్వరి తల్లి ఏ విధంగా ఆ దివ్యలోకంలో ప్రకాశిస్తున్నదో శాస్త్రం వర్ణిస్తూనే ఆ దివ్యలోకానికి చేరాలన్నా అమ్మ అనుగ్రహం కావాలన్నా ఉండవలసింది పరాభక్తి అని చెప్పారు. ఇక్కడ భక్తిలో అనేక రకాలున్నాయి. కోరికలతో చేసే భక్తులు ఒక రకం, అజ్ఞానంతో అలమటించిపోతూ ఎప్పుడు ఏదో ఆధిక్యం కోసం అశాంతిగా చేసే పూజలు మరొక రకం. ఎక్కువ మంది ఈ రెండు రకాల వల్లే మనకు కనిపిస్తుంటారు. ఒకటి రజోగుణ వికారం, ఇంకోటి తమోగుణ వికారం. కొందరు మాత్రమే అమ్మవారు సంతోషించాలి, నా పాపాలు పోవాలి అనే భావంతో చేస్తారు. ఆ రెండు భావాలతో చేస్తే దాన్ని సాత్విక భక్తి అని అంటారు. ఈ మూడింటికి అతీతమైన ఒక భక్తి ఉందిట, దాని పేరు పరాభక్తి అని చెప్తారు. అయితే సాత్విక భక్తి మనం అభివృద్ధి చేసుకుంటే పరాభక్తికి ఈ జన్మలో కాకపోతే మరో జన్మలోకైనా చేరుకోగలం. పరాభక్తి పొందడం సామాన్యమైన విషయం కాదు. పరాభక్తి ఎలా ఉంటుందో చెప్పారు ఇక్కడ. పరానురక్త్యా మామేవ చింతయుద్యో హ్యతంద్రితః సాభేదేనైవ మాం నిత్యం జానాతి నవిభేదతః మద్రూపత్వేన జీవానాం చింతనం కురుతేతు యః చైతన్య సమానత్వాన్నభేదం కురుతేతు యః. నన్ను ఆరాధన చేసిన వారు అంటే అమ్మవారు చెప్తున్న మాట ఇది. నన్ను ఆరాధన చేసినటువంటి వారు వారిలో చైతన్య రూపిణిగా నేనే ఉన్నాను అని ఎరుక కలిగితే చైతన్య దృష్టితో నాకు తమకు అభేదము అనేటటువంటి జ్ఞానముతో ఉంటారు. చైతన్య దృష్టితో అటువంటి వారు మాత్రమే అభేదోపాసన చేస్తారు. ఈ అభేదోపాసన చేసిన వారు సృష్టిలో ఏ ఒక్కరి పట్ల ద్వేషము ఉండదు, రాగము ఉండదు. చాలా గొప్ప మాట. రాగము అంటే నాది అనేటువంటి భావం, ద్వేషము అంటే నాకు అక్కర్లేదనే ప్రతికూల భావం. ఇది ఈ రెండు భావములు కూడా సరైన జ్ఞానికి ఉండవు. అందుకు వాళ్ళు అభేదోపాసన చేస్తారు. చైతన్య రూపిణిగా నన్ను సమస్తమనందు దర్శిస్తారు సుమావారు అన్నది. ఇది గొప్ప భక్తి, ఇది అభేద భక్తి అని చెప్పబడుతుంది. ఇది లభించిందా వాడి ఇహంలోనే జీవన్ముక్తావస్థ కూడా వస్తుంది. అందుకు పరాభక్తికి అంత దివ్యత్వం ఉన్నది. అయితే ఈ పరాభక్తి కలిగినటువంటి వాడు అమ్మవారి యొక్క స్థానములు చూసినా అమ్మవారి కథలు విన్నా ఆనందించిపోతాడు, పులకించిపోతాడు. మత్స్థాన దర్శనే శ్రద్ధ మద్భక్త దర్శనే తథా. ఈ పరాభక్తి సిద్ధించాలంటే ఉండవలసిన భక్తిని ముఖ్య భక్తి అని అంటారు. అది ఎలా ఉండాలంటే అమ్మవారి స్థానములు దర్శించాలనేటటువంటి శ్రద్ధ, అమ్మవారి భక్తులతో కలిసి మాట్లాడాలనే శ్రద్ధ. ఎందుకంటే వాళ్ళు అమ్మవారి మాటలే చెప్తూ ఉంటారు, దాని ద్వారా వీరికి ఆనందం కలుగుతుంది. మచ్ఛాస్త్రశ్రవణే శ్రద్ధ మంత్రతంత్రాదిషు ప్రభో. నా యొక్క శాస్త్రములు వినాలనేటువంటి శ్రద్ధ, నా యొక్క మంత్రమునందు వాటిని ఆరాధించే విధానముల యందు శ్రద్ధ చూపించాలి. కనుక శ్రద్ధ ఎన్ని రకాలుగా ఉండాలో చూపించారు. మత్స్థాన దర్శనే శ్రద్ధ, అమ్మవారి క్షేత్రాలు చూడాలనే శ్రద్ధ, అమ్మవారి భక్తుల్ని కలుసుకోవాలనే శ్రద్ధ. ఎందుకంటే భక్తుల్ని సిద్ధపురుషుల్ని ప్రయత్నపూర్వకంగా కలవాలి. కలిస్తే సాధన ఎలా చేయాలో తెలుస్తుంది మనకు, సాధనలో పురోగమించగలం. పైగా వాళ్ళ అనుగ్రహం వల్ల కూడా సాధన పండుతుంది. వాళ్ళ వల్ల నేర్చుకోవాలి, వాళ్ళ అనుగ్రహ శక్తిని పొందాలి. అందుకు భక్తుల్ని కలవాలనే శ్రద్ధ ఉండాలి, నా శాస్త్రములు వినాలనే శ్రద్ధ ఉండాలి, నన్ను ఆరాధించే పద్ధతులు తెలుసుకుని చెయ్యాలనే శ్రద్ధ ఉండాలి. ఈ నాలుగుతో మయి ప్రేమాకులమతి రోమాంచిత తనుస్సదా. ఈ శ్రద్ధతో నాయందు ప్రేమ కలిగి, ఇది గొప్ప భక్తి అండి అన్నిటికంటే. అమ్మవారు చాలా శక్తిమంతురాలను దండం పెట్టడం, ఏదో కోరుకోవడం తప్పు కాదు, కానీ గొప్ప ఏమి కాదు అది. అందుకు ఆ ప్రేమపూర్వకమైనటువంటి చిత్తవృత్తితో అమ్మ గురించి తలంచుకుంటే చాలు రోమాంచిత తనుహు, ఒళ్ళంతా పులకించిపోతుంది ఆ భక్తులకి. పైగా ప్రేమాశ్రు జల పూర్ణాక్ష కంఠగద్గద నిస్వన భవానీ గౌరీ లలిత దుర్గా సరస్వతి అని ఏ నామం తలంచుకున్నా, అమ్మ రూపాన్ని ధ్యానించినా, లీలల్ని స్ఫురణలోకి తెచ్చుకున్నప్పటికీ వెంటనే వాళ్ళ నేత్రములు ఆనందాశ్రువులతో నిండిపోయి గొంతు బొంగురుపోతుంది. పైగా అనన్యేనైవ భావేన పూజయోధ్యో నగాధిప, వారు తమలో ఉన్న చైతన్యమే అమ్మను తెలుసుకుని తమలోనే అమ్మవారిని ఆరాధన చేస్తారు. అంటే వారు మానసిక లేదా భావనాత్మకమైన ఆరాధనలో ఉంటారు నా భక్తులు. మామీశ్వరీం జగద్యోనీం సర్వకారణ కారణం, సర్వ జగత్తుకి కారణమై కారణాలకు కూడా కారణమై తనకేదీ కారణం లేకుండా ఉన్న చైతన్యంగా నన్ను వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకుని వాళ్ళు చేసే వ్రతములన్నీ నా కోసమే చేస్తారు. వ్రతాని మమ దివ్యాని నిత్య నైమిత్తికాన్యపి నిత్యం యక్కురితే భక్త్యా విత్త సాక్ష్య వివర్జిత. వాళ్ళకి శరీరం ఉన్నది కనుకనే ఆ శరీరాన్ని నా వ్రతాలకు వినియోగిస్తారు. వాళ్ళకున్న ద్రవ్యాలన్నీ కూడా నా యజ్ఞాలకు వినియోగిస్తారు. మదుత్సవ దిదృక్షాచ మదుత్సవ కృతిస్తథా, నా ఉత్సవాలు పూజలు జరుగుతుంటే చూడాలని ఉత్సాహం చూపిస్తారు. అవి చెయ్యాలనేటువంటి కుతూహలాన్ని కూడా కనబరుస్తారు. పైగా ఉచ్చైర్గానిశ్చ నామాని మమైవ ఖలు నృత్యతి, నా పేర్లని ఉచ్చైస్వరంతో గానం చేస్తారు. అవి వినబడగానే ఆనందపరసులై నర్తిస్తారు. వారు క్రమంగా అహంకారాదిరహితో దేహ తాదాత్మ్యవర్జితాః, అహంకారాలు విడిచిపెట్టి వాళ్ళ దేహ తాదాత్మ్యం కూడా విడిచిపెట్టి జరిగేవన్నీ కూడా నా ప్రారబ్ధవశాత్తు ఏదో జరుగుతుంటాయంటూ వాటికి చలించకుండా ఉంటారు. ప్రారబ్ధేన యథా యచ్చ క్రియతే తత్తథా భవేత్, ప్రారబ్ధం ఎలా ఉంటుందో అలా జరుగుతుంది అని ఒక విధమైన ధైర్యంతో ఉంటూ నా చింతననే చిత్తంలో నిలుపుకుంటారు. అటువంటి వారు ధన్యులు. వారికి నేను అభేద జ్ఞానాన్ని ప్రదానం చేసి ఇక్కడే మోక్షాన్ని ఇస్తాను. అది పొందకుండా వారు కానీ ఆ పరాభక్తులు మరణిస్తే వారికి నా దివ్యధామంలో ప్రవేశమిస్తాను. అది సగుణ బ్రహ్మలోకము, నా మణిద్వీపానికి వాళ్ళు చేరుకుంటారు.